ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
Run for Jesus, run for Jesus.
Run for Jesus. Run for Jesus.
ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఆరాధన టీవీ ఛానల్ వారి ఆధ్వర్యమున గత సంవత్సరాల నుండి రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని శుభ శుక్రవారము జరిగిన అనంతరము మరుసటి రోజునే, మరి సైలెంట్ రోజున శనివారమున ఈ రన్ ఫర్ జీసస్ అనే ఒక మహోత్తరమైన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగినది. ఇందు భాగంగా ప్రొద్దుటూరు క్రిస్టియన్స్ కమ్యూనిటీ ప్రతి చర్చెస్ వారు ఐక్యతతో పార్టిసిపేట్ చేస్తూ ఈ రన్ ఫర్ జీసస్లో పాల్గొంటూ మరి ఎస్పీజీ 1 చర్చి అనగా దస్తగిరిపేట కాడ ఉన్నటువంటి ఎస్పీజీ 1 చర్చి నుండి రన్ ఫర్ జీసస్ కాగడ వెలిగించి అక్కడ నుండి రన్నింగ్ ప్రారంభమై పుట్టపర్తి సర్కిల్, రాజీవ్ సర్కిల్, ఆ తర్వాత విజయ్ కుమార్ సర్కిల్, గాంధీ రోడ్డు, తర్వాత బ్యాంక్కి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనగా ఉమేష్ చంద్ర నగర్ రోడ్డు అంటారు. అక్కడ నుండి మరి మూవ్ అవుతూ రామేశ్వరం మోరీలు, రామేశ్వరం సిఎస్ఐ చర్చి నందు ఈ యొక్క రన్ ఫర్ జీసస్ ఎండింగ్ అవుతుంది. ఈ రన్ ఫర్ జీసస్ ఎండింగ్ అయిన అనంతరం మరి ఆయా చర్చెస్ లీడర్సు, పెద్దలు, divisional chairmans, presbyters run for Jesus యొక్క విశిష్టతను గురించి, మనము చేయబోతున్నటువంటి ఈ కార్యక్రమాల గురించి మరి ఉపన్యాసం చేసి అనేకులను ఎడ్యుకేట్ చేసి ప్రభావితం చేస్తూ ఉన్నారు.
గత సంవత్సరము చాలా వైభవంగా గంభీరంగా జరిగింది. వాటికన్నా ఈ సంవత్సరము మేమందరము కలిసికట్టుగా ఐక్యతతో ఈ రన్ ఫర్ జీసస్ మేము ప్రారంభించాం. రేపు ఉదయకాల సమయంలో అనగా 20వ తారీఖున 5 గంటలకు కాగడ వెలిగించి రన్ ఫర్ జీసస్ ప్రారంభమవుతుంది. దాదాపు 2000 మంది జనాంగము ఈ రోడ్లన్నీ ప్యాక్ అయిపోతాయి. ట్రాఫిక్ అంతా డైవర్ట్ చేయబడుతున్నాయి. పోలీసు వారు మాకు సహకరిస్తున్నారు, మరి పర్మిషన్ మాకు ఇచ్చారు. యావత్ క్రైస్తవ లోకమంతా ఈ రన్ ఫర్ జీసస్లో పాల్గొని ఆ దేవుని యొక్క ఆశీస్సులను అందుకుంటున్నారు. అందుకు సహకరిస్తున్నటువంటి మరి DHANYA TV channel వారికి, మీడియా వారికి, విలేకరులకు మా యొక్క హృదయపూర్వక వందనములు, శుభములు, దీవెనలు తెలియజేస్తుంటున్నాం. అనేకులు ఈ యొక్క రన్ ఫర్ జీసస్లో పాల్గొని దైవాశీస్సులు పొందుకోవాల్సిందిగా ప్రార్థిస్తుంటున్నాం. ఈ run for Jesus Rameswaram CSI church దగ్గర వెండింగ్ అయిన అనంతరము ఉపన్యసించిన తరువాత మరి సాపట్ల నవీన్ అందరికీ కిచిడి, ఆ యొక్క అల్పాహార భోజనం ఏర్పాటు చేశాడు. దాదాపు 2000 మందికి కూడా ఆయన భోజనం, ఆ యొక్క అల్పాహారము ఏర్పాటు చేశాడు. దేవుడు ఆయనను, ఆయన కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. అందరూ సమృద్ధిగా భోంచేయాలి, దేవుని దీవెనలకు పాత్రులు కావాలి. కాబట్టి మేమందరము ఈ రన్ ఫర్ జీసస్ పాల్గొంటున్నాం. Run for Jesus, run for Jesus.
Run for Jesus. Run for Jesus.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
Hallelujah.
దేశమా నా భారతదేశమా, దేశమా నా భారతదేశమా, రక్షణ సువార్తను ఆలకించుమా, రక్షణ సువార్తను.
ఆలకించుమా. యేసే సర్వాధికారి, యేసే ఆశీర్వదారి, యేసే మోక్షాధికారి, యేసే రక్షణకు దారి, యేసే సర్వాధికారి, యేసే.